క్రైస్తవుల జీవితంలో, ప్రభుని ప్రేమించే వారి జీవితంలో శ్రమలు శోధనలు రావచ్చు కొన్ని కొన్నిసార్లు. Sometimes, not all times, sometimes. But that does not take away God's favour and love for you. కానీ అది దేవుని యొక్క ప్రేమను, దేవుని యొక్క దయను నీ మీద నుంచి తీసేయలేదు. యోసేపు జీవితంలో మీరు చూస్తే ప్రియులరా, అన్నలు యోసేపు దగ్గర నుంచి అన్నీ తీసేయగలిగారు, కానీ దేవుని దయను యోసేపు నుంచి తీసేయలేకపోయారు. యోసేపు మీద దేవుని ప్రేమ ఉంది కదా, దానిని మాత్రము తీసివేయలేకపోయారు. And I want to tell you today, people in situations, ప్రజలు పరిస్థితులు నీ దగ్గర నుంచి అన్నీ తీసేయచ్చేమో కానీ నీ పైన దేవుని ప్రేమను మాత్రం ఎవరు తీయలేరు. నీ మీద దేవుడు కుమ్మరించే కృపను మాత్రము ఎవరూ నీకు దూరం చేయలేరు. If God favor is upon you, nobody can take away that favor from you. దానియేలు గ్రంథము 4వ అధ్యాయము 14వ వచనము, ఈ చెట్టును నరికి దాని కొమ్మలను కొట్టి దాని ఆకులను తీసివేసి దాని పండ్లను పారవేడి, పశువులను దాని నీడ నుండి తోలువేడి, పక్షులను దాని కొమ్మల నుండి ఎగురుగొట్టిడి. అయితే అది మంచునకు తడిసి పశువుల వలె పచ్చికలో నివసించినట్లు దాని మొద్దును ఇనుము ఇత్తడి కలిసిన కట్టుతో కట్టించి పొలములోని గడ్డి పాలగునట్లు దానిని భూమిలో విడువుడి. దేవుడేమన్నాడు? ఆ చెట్టు నరికేయండి అన్నాడు. ఎంత పెద్ద చెట్టు అది, ఎంత బ్రహ్మాండముగా దాని కొమ్మలు ఎదిగాయి, ఎంత బ్రహ్మాండముగా దాని ఆకులు చిగురించాయి. అవగా సకల జీవకోటికి కావలసిన ఆహారం ఆ చెట్టు దగ్గర దొరికేస్తుంది. అంత పెద్ద చెట్టుని దేవుడు ఏం చేయమన్నాడట? నరికి వేయమన్నాడు. అయితే అక్కడ ఉంటుంది 15వ వచనం చూడండి, అయితే బట్ దాని మొద్దుని వదిలేయండి, వేర్లతో సహా పెరికి వేస్తే ప్రియులారా ఇక చెట్టు ఉండదు. దేవుడు ఏమన్నాడంటే దాన్ని నరికేయండి అన్నాడు, కానీ మొద్దుని మాత్రం వదిలేయమన్నాడు. దాని అర్థం ఏంటో తెలుసా? మరలా చిగురించే అవకాశం ఉంది దానికి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రియమైన దేవుని బిడ్డలారా, నెబుకద్నెజరు గర్వించినప్పుడు, నెబుకద్నెజరు తన రాజ్య సింహాసనం మీద కూర్చున్నప్పుడు దానియేలు అంటాడు, ఈ కలభావం చెప్తూ, రాజా, భూమి మీద సకల జనుల పైన ఏలే అధికారము దేవుడే ఇస్తున్నాడు రాజులకి. ఎవరిని సింహాసనం మీద కూర్చుండబెట్టాలో ఆయన వారిని నిర్ణయించి కూర్చుండబెడతాడు. అధికారము, ఘనత, మహిమ, ఆశీర్వాదము, ఐశ్వర్యము దేవుడిస్తే తప్ప ఒకడు పొందుకున్నా లేడు అని అంటే నెబుకద్నెజరు ఆ మాటలు లక్ష్య పెట్టక హృదయమందు గర్వించి ఇదంతా నేను సంపాదించింది కదా అని అనుకున్నాడు. దేవుడు చెప్పాడు, నీ మనసులో నీ హృదయంలో నువ్వు గర్వించి నేనిచ్చింది అని నా వైపు కృతజ్ఞతతో చూడక నేను సంపాదించుకున్నది అని నీకు నువ్వే హెచ్చించుకుంటే ఆ దినమునే నిన్ను నేను నరికివేస్తానన్నాడు. కానీ ప్రియమైన దేవుని బిడ్డలారా, కృపగలిగిన దేవుడు. నెబుకద్నెజరు తన రాజ్యాన్ని కోల్పోయాడు తన హృదయంలో గర్వించినప్పుడు. దేవుడైతే నరికివేయమన్నాడు, కానీ దేవుడైతే మొద్దుని అలా వదిలేయమన్నాడు. పూర్తిగా తీసేయండి నిన్ను.
పూర్తిగా తీసేయను నిన్ను, వేరులతో సహా పెకలించి వేయను నిన్ను, నేను మొద్దును వదిలేస్తాను. నేను నిన్ను దర్శించే కాలం ఒక దినం వస్తుంది. నువ్వు మారు మనసు పొంది నా వైపు తిరిగే దినం ఒక రోజు వస్తుంది. ఆ రోజు నీ దగ్గర మిగిలిన దాన్ని నేను వాడుకొని మరలా నిన్ను మహా గొప్ప వృక్షంగా చేస్తాను. దేవుడు మనల్ని తప్పు చేసినప్పుడు వేరులతో సహా పెరికేస్తే మరలా తిరిగి ఫలించే అవకాశమే ఉండేది కాదు. దేవుడు మనల్ని సరిచేస్తాడు, దేవుడు మనల్ని పనిష్ చేస్తాడు, కానీ దేవుడు మనల్ని పూర్తిగా పెకలించి వేయడు. నెబుకద్నెజరు దగ్గర అంతా తీసేశాడు, కానీ నెబుకద్నెజరు ఇంకా ప్రాణాలతో ఉన్నాడు. మొద్దు మిగిలింది. ఆ మొద్దును వదిలేయమంది ఎవరు? నీ దగ్గర అంతా పోయి ఉండొచ్చు, కానీ ఏదో మిగిలిందే. అది కూడా మిగిల్చింది దేవుడే, లేకపోతే అది కూడా ఉండదు. ఆ మిగిలిన దాన్ని వాడుకొని మరలా నీకు పూర్వవైభవాన్ని ఇస్తాడు దేవుడు ఆయన వైపు తిరిగితే. దేవునికి స్తోత్రం. నువ్వేం కోల్పోయినా, కొంతమంది భయంకరమైన పాపంలో బతుకుతూ వాళ్ళు అన్నీ కోల్పోతారు. పేరు కోల్పోతారు, పరపతి కోల్పోతారు, వ్యభిచారాన్ని బట్టి, తాగుడుని బట్టి ఆస్తిని కోల్పోతారు, ఐశ్వర్యాన్ని కోల్పోతారు. పాపిష్టి బ్రతుకు బ్రతుకుతూ కుటుంబాన్ని కోల్పోతారు, సంబంధాలు కోల్పోతారు, సహవాసాలు కోల్పోతారు, స్నేహాన్ని కోల్పోతారు, తన దగ్గర ఉన్న మంచి ఈవులన్నీ కోల్పోతారు. నా దగ్గర ఇంకేముంది, ఇంకేమీ లేదు అనుకుంటారు. ఏమైంది దేవుని బిడ్డలారా, దేవుడట మరలా వారిని రక్షించి ఆయన సన్నిధిలో నిలబెట్టడానికట ఏదో ఒకటి మిగులుస్తాడంట మా దగ్గర. అంతా అయిపోయిందండి, నేను ఇప్పుడు దేవుడి దగ్గరికి వచ్చినా ఆయన కూడా ఏం చేయలేడండి, నా బ్రతుకు బాగు చేయలేడండి, లోపల అవయవాలన్నీ కూలిపోయిన అంటున్నారండి, నాకు భయంకరమైన రోగం వచ్చిందండి, నా బతుకు నేనే నాశనం చేసుకున్నాను, దేవునికి దూరమైన జీవితంలో అంతా కోల్పోయానండి. దేవుడు ఏమంటున్నాడు తెలుసా? నా దగ్గరికి వచ్చి నా యందు విశ్వాసం ఉంచితే నీ దగ్గర ఇంకేం మిగిలింది? దానిని నేను వాడుకొని మరలా నిన్ను హెచ్చిస్తాను, మరలా నేను నిన్ను దీవిస్తాను. మొత్తం పోతుందండి ఒక్కొక్కరి దగ్గర. వాళ్ళ దగ్గర ఇంకేం ఉండదండి. పోగొట్టుకుంది వాళ్ళ పాపాన్ని బట్టి, వాళ్ళ మూర్ఖత్వాన్ని బట్టి, వాళ్ళ యొక్క తప్పులను బట్టి, వాళ్ళ యొక్క క్రియలను బట్టే. కానీ దేవుడు ఎటువంటి దేవుడు అంటే నీ దగ్గర మిగిలిన దాన్ని వాడుకొని మరలా నిన్ను ఉన్నతంగా తీర్చిదిద్దగలిగిన దేవుడు. మొద్దు వదిలేయండి అంటున్నాడు దేవుడు. దేవునికి స్తోత్రం. మొద్దు వదిలేయండి, దాని ఇనుము ఇత్తడి కలిపిన లోహముతో కట్టండి అంటున్నాడు. కారణం ఏంటో తెలుసా? ఆ మొద్దుని నేను దర్శించేంత వరకు అది మొద్దులాగే ఉంటుంది, కానీ నేను దర్శించిన తర్వాత అది మొద్దులాగా ఉండదు. No more, that will be a stump. అది మొద్దులాగా ఉండదు. నేను దర్శించినది నాన్న మరలా గొప్ప రాజు అవుతాడు నెబుకద్నెజరు. దేవునికి స్తోత్రం. నెబుకద్నెజరు పశువు అయ్యాడు, కానీ 7 కాలాలు గడిచిన తర్వాత మరలా నెబుకద్నెజరు మహారాజు అయ్యాడు.
దేంతో చేశాడు దేవుడు? ఆయన మిగిల్చేసిన దాంతో చేశాడు. దేవునికి స్తోత్రం. దానియేలు 4వ అధ్యాయము 36వ వచనం. ఆ సమయమందు నా బుద్ధి మరలా నాకు వచ్చెను, నేను దేవుని యందు విశ్వాసం ఉంచాను, ఆయన దగ్గరికి వచ్చాను. నేను బుద్ధి వచ్చినప్పుడు అంటే అర్థం ఏంటి? నేను మరలా దేవుని యందు విశ్వాసము ఉంచి, నేను ఆయనకు దూరం అయిపోయినా నేను మరలా ఆయన యొద్దకు వచ్చి ఆయన వైపు తిరిగి, లోకం వైపు తిరిగిపోయి నేను మరలా ఆయన వైపు తిరిగి ఆయన దగ్గరికి వచ్చినప్పుడు రాజ్య సంబంధమగు ప్రభావము నా ఘనతయు నా తేజస్సును నాకు కలిగాను. చప్పట్లు కొడితే నాను మైండ్ పరచు. నెబుకద్నెజరు ఏదో చిన్న మంత్ర చిన్న సైన్యాధిపతి అవ్వలేదు, తర్వాత మరలా గొప్ప రాజు అయ్యాడు. దేవునికి స్తోత్రం. దేంతో చేశాడు? మిగిలిపోయిన మొద్దుతో చేశాడు దేవుడు. నీ దగ్గర ఏం మిగిలింది? ఆరోగ్యం అంతా పోయిందా? ఎంత మిగిలితే దాంతో నిన్ను వాడుకుంటాడు. దేవునికి స్తోత్రం. ప్రియమైన దేవుని బిడ్డలారా, నా మంత్రులను నా క్రింది అధిపతులు నా యొద్ద ఆలోచన చేయవచ్చిరి, నా రాజ్యము నాకు స్థిరపడగా నేను మరి ఎక్కువ ఘనత నొందితిని. చప్పట్లు కొట్టి దేవుని నామమును ఘనపరుద్దామండి, గట్టిగా ఘనపరుద్దామండి. ఆయన ఘనుడు, ఆయన స్తుతించిన వారిని ఆయన ఘనపరిచేవాడు. నన్ను ఘనపరచువాడిని నేను ఘనపరుస్తాను. దేవునికి స్తోత్రం. నాకు కొంతమంది తెలుసు, విపరీతమైనటువంటి పాపములో బ్రతికి విపరీతమైనటువంటి జీవితాన్ని జీవించి వారి జీవితంలో నానా భయంకరమైన రోగాలు కొని తెచ్చుకుని టీబీతో బాధపడి రక్తం కక్కుతున్నవాడు ఎప్పుడైతే దేవుని వైపు తిరిగి దేవుని సేవ చేయడం మొదలుపెట్టాడో టీబీ పోయిందండి వాళ్ళకి. ఏ మందు వాడకుండా, ఏ మందులు వాడకుండా టీబీ తగ్గిపోయిందండి. జీవితాంతం చాలా గొప్ప సేవ చేస్తూ దేవుడు గొప్ప సేవకుడిగా తీర్చిదిద్దాడండి. ఒక దొంగనండి, ఒక గజ్జి దొంగనండి. దేవునికి స్తోత్రం. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ దగ్గర మిగిలిన దాన్ని దేవుడు వాడుకొని ఘనపరిచే దేవుడు. దేవుడు ఎటువంటి దేవుడో తెలుసా? నీ దగ్గర మిగిలిపోయిన దాన్ని వాడుకొని నిన్ను మహిమలోనికి తీసుకెళ్లే దేవుడు. శత్రువు యోహాను సువార్త 10వ అధ్యాయంలో అంటాడు, సాతానుడు నీ జీవితంలోనికి దొంగలించడానికి, నాశనం చేయడానికి, హత్య చేయడానికి వస్తాడు. Enemy comes to steal, kill and destroy. కానీ శత్రువు అంతా తీసుకెళ్ళలేడు, శత్రువు అంతా నాశనం చేయలేడు, శత్రువు అంతా దొంగిలించలేడు. ఆ మిగిలిపోయిన దాంతో మరలా నేను ఆ బిడ్డను ఆశీర్వదిస్తాను. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, కొంతమంది జీవితాల్లోనికి శత్రువు అయిన సాతాను వచ్చాడు. వాళ్ళ జీవితాల్లో అన్నీ తీసుకెళ్తున్నాడు, వాళ్ళ జీవితాల్లో అన్నీ తీసివేస్తున్నాడు. యోబు జీవితాన్ని మీ ముందు ఉంచాలనుకుంటున్నాను. యోబు గ్రంథం మొదటి అధ్యాయాన్ని మీరు చూడండి. యోబుని చూపించి దేవుడు అంటాడు, నా ప్రియ కుమారుడైన యోబుని నువ్వు చూసావా?
అని అంటే, చూశాను చూశాను, ఎందుకు చూడలేదు? నువ్వు అంత ఆశీర్వదిస్తే నిన్నెందుకు స్తుతించడు, నిన్నెందుకు గనపరచడు? Oh, so many material blessings, car ఉంది, బంగ్లా ఉంది, పిల్లలు ఉన్నారు, ఆస్తి ఉంది, ఐశ్వర్యం ఉంది, అన్నీ ఉన్నాయి. అందుకే యోబు నిన్ను ఆరాధిస్తున్నాడు, అందుకే యోబు నిన్ను స్తుతిస్తున్నాడు, అందుకే యోబు నీ పట్ల కృతజ్ఞత కలిగి ఉన్నాడంటే, నా ప్రియ దేవుని బిడ్డలారా, ఒక్కోసారమ్మా మనం ఏదో తప్పో పాపం చేసినందుకు కాదు మనం కోల్పోయేది. ఒక్కోసారి దేవుడు మనము తన బిడ్డలమని నిరూపించడానికి శత్రువైన సాతాను శోధన అనుమతిస్తాడు. మనం ఏ తప్పు చేయము, కానీ మనం అన్నీ కోల్పోతూ ఉంటాం. మన దగ్గర ఉన్నదంతా, మనం ఏ పాపము చేయకపోయినా మన దగ్గర ఉన్నదంతా సాతానుడు దొంగిలించుకుని వెళ్ళిపోతూ ఉంటాడు, వాడు నాశనం చేస్తూ ఉంటాడు. ఎందుకనంటే నా ప్రియ దేవుని బిడ్డలారా, యోబు గ్రంథంలో మనం చూస్తున్నాం, దేవుడే సవాలు వేస్తున్నాడు సాతానుతోటి. ఏమని అంటే, సరే తన దగ్గర ఉన్న దాన్ని బట్టే నన్ను సేవిస్తున్నాడు, నన్ను పూజిస్తున్నాడు, నన్ను గణపరుస్తున్నాడు, నన్ను ప్రేమిస్తున్నాడు, నేను అతన్ని దీవించినందుకే నా ఎడల ఇటువంటి భయభక్తులు చూపిస్తున్నాడు అని అంటున్నావు కదా, అయితే తన దగ్గర ఉన్నదంతా తీసేసుకో, తను మాత్రం టచ్ చేయకూడదు అన్నాడు. తన దగ్గర ఉన్నదంతా తీసేయి, తను మాత్రం టచ్ చేయకూడదు. మీకేం అర్థమైంది? మీకేం అర్థమైంది? దేవుడు ఎప్పుడు ఏదో ఒకటి ఉంచేస్తాడు. God always leave something with you when enemy comes to steal everything from you. ఆయన అంత తీసివేయనివుడు ప్రియులరా, యోబుని మాత్రం టచ్ చేయొద్దు అన్నాడు. యోబు చుట్టూరు కంచె వేశాడు ఆయన. నీవు యోబు ఆస్తి ఐశ్వర్యం కుటుంబం అంతటి చుట్టూరు కంచె వేశావు కాబట్టి యోబు నిన్ను ఆరాధిస్తున్నాడు అని అంటే, సరే నా కంచెని తీసివేస్తున్నాను, కానీ నా కంచె యోబు చుట్టూరు వేస్తున్నాను, నువ్వు యోబుని టచ్ చేయకూడదు, యోబు దగ్గర ఉన్నదంతా తీసివేయచ్చు అని అన్నాడు. యోబు దగ్గర ఉన్నదంతా కోల్పోయాడు. అప్పుడు యోబు ఏమన్నాడు తెలుసా? యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను. మీలో ఎవరికైనా దేవుడు కారు ఇచ్చాడు, లేకపోతే ఇల్లు ఇచ్చాడు, ఇల్లు కోల్పోయారు అనుకోండి, ఏమంటారు మీరు? యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను, యెహోవాకే మహిమ కలుగునుగాక అనే వాళ్ళు ఒకసారి చప్పట్లు కొట్టండి. నేను చప్పట్లు కొట్టిన వాళ్ళని నిజంగా అప్రిషియేట్ చేస్తున్నాను. మీరు మతి పనిచేయ కొట్లే, మీ మైండ్ బాగానే పనిచేస్తుంది, మీరు అంతగా డిసైడ్ అయిపోయారు. Very good. కొంతమంది కొట్టడానికి భయపడ్డారు. ఎందుకు భయపడ్డారు మీరు? అలా అనలేమని, ఆ స్థితి మాది కాదని అనుకుంటున్నారా? నా ప్రియ దేవుని బిడ్డలారా, మనము దేవుని ఎడల అటువంటి కృతజ్ఞత భావం కలిగి ఉండాలండి. అవునండి. నా ప్రియ దేవుని బిడ్డలారా, యోబు అన్న మాట యెహోవా ఇచ్చిన యెహోవా తీసుకున్నాను. అప్పుడు సాతాను గడుకోలు మండిపోయింది. అమ్మ యోబు, నువ్వు మామూలుడు కాదురా, నీ సంగతి చెప్తా నాకు. రెండో అధ్యాయంలో మళ్ళీ వచ్చాడు దేవుడి దగ్గరికి. వచ్చి అంటాడు, అంతా తీసేసినా నిన్ను ఎందుకు స్తుతించాడో తెలుసా? చూడండి ఏమంటున్నాడో 4వ వచనంలో, తన ప్రాణమును కాపాడుకొనుటకు తనకు కలిగినది యావత్తు నరుడు ఇచ్చును కదా. అంటే తన ప్రాణం బాగానే ఉంది కదా, తన ప్రాణం కొరకే ఆస్తి ఐశ్వర్యం అంతా అంతే కదమ్మా. తనకేదో ఒంట్లో బాగాలేదు, తన ఆస్తి అంతా అమ్మేసైనా హాస్పిటల్ బిల్లు కట్టుకుని ఆరోగ్యం పొందుకోవాలని కోరుకుంటాడా మనిషి? అప్పుడు దేవుడితో ఏమంటున్నాడంటే, తన ప్రాణం బాగున్నందుకు స్తుతించాడు, తన ఆరోగ్యం బాగున్నందుకు స్తుతించాడు. ఎందుకంటే ఒక మనిషికి అన్నిటికంటే ప్రాణమే ప్రాముఖ్యమైనది కదా. ఆరోగ్యం బాగున్నప్పుడు ఎన్ని కోల్పోయినా అలాగే స్తుతిస్తాడులే నిన్ను అన్నాడు. ఇంకొకసారి నీవు చేయి చాపి అతని ఎముకను అతని దేహమును మొత్తిన యెడల అతడు నీ ముఖము ఎదుటనే దూషించి నిన్ను, నువ్వు అతని శరీరాన్ని అతని ఎముకలను క్షీణింపజేస్తే అతడు నీ ముఖం మీద నిన్ను దూషిస్తాడు అన్నాడు. అంటే అందుకు దేవుడు అంటున్నాడు, అందుకే యెహోవా అతడు నీ వశమునను ఉన్నాడు, అతని ప్రాణం మాత్రము నీవు ముట్టవద్దని సెలవిచ్చాను. ఏమన్నాడు దేవుడు ఇప్పుడు? All right, you can touch his body. తన శరీరాన్ని నువ్వు ముట్టచ్చు, తన ఎముకల్ని నువ్వు ముట్టుకోవచ్చు, కానీ తన ప్రాణాన్ని మాత్రము ముట్టుకోవద్దు. ఏమర్థమవుతుంది మీకు? దేవుడు ఎప్పుడు ఏదో ఒకటి నీ దగ్గర మిగిల్చేస్తాడు. దేవునికి స్తోత్రం. నా ప్రియదేవుని బిడ్డలారా, Job lost everything. యోబు అంతా కోల్పోయాడు, అంతా కోల్పోయాడు, అంతా కోల్పోయాడు అంటాడు. But God always leave something with you. అంతా కోల్పోవచ్చు కానీ ఎంతో కొంత నీ దగ్గర దేవుడు మిగిల్చకుండా ఉండడు. అపవాది నిన్ను నాశనం చేయడానికి వచ్చిన ప్రతిసారి దేవుడు కంచె వేస్తూ ఉంటాడు. Do you have anything left? నీ దగ్గర ఇంకేమైనా మిగిలిపోయిందా? Do you have any faith left? నీ దగ్గర ఇంకేమైనా విశ్వాసం మిగిలిపోయిందా? చాలా మటు విశ్వాసం కోల్పోయావు, కానీ ఏమైనా మిగిలిపోయిందా ఇంకా? యేసు ప్రభు అంటాడు, ఆవగింజ అంత విశ్వాసం. ఆవగింజ ఎంత ఉంటుందో తెలుసా? నా వేలు మీద పెట్టుకుంటే మీకు కనిపించదు అసలు ఆవగింజ, అంత ఉంటుంది ఆవగింజ. దేవుడు ఆవగింజ అంత మిగిలిపోయినా నీ దగ్గర ఆ మిగిలిన దాన్ని వృద్ధిలోనికి తీసుకొచ్చి కొండల్ని పెకలించే అంత శక్తిస్తాడు. మీ దగ్గర కోల్పోయింది చాలా బాధ కలిగిస్తుండొచ్చు, కానీ మీ దగ్గర మిగిలింది మాత్రం అది ఎంత చిన్నదైనా చాలా శక్తి కలిగింది. యోబు దగ్గర ఉన్న ఆస్తి, ఐశ్వర్యం, he lost his wealth, health. తన సొంత స్నేహితులే తనకి విరోధంగా మాట్లాడుతున్నారు. తన భార్య కూడా అంటుంది, ఎంతకాలం చాకరీ చేయాలరా నీకు, దేవుని దూషించి చచ్చిపో అంటుంది. అందరూ తనకు విరోధం అయిపోయారు. దేవుడు కూడా నాకు విరోధం అయిపోయాడా? ఏం చేస్తున్నాడు దేవుడు, నాకు ఎందుకు ఇలా చేస్తున్నాడు? తాగాడా యోబు? వ్యభిచరించాడా? చంపేశాడు ఎవరినైనా? నేను మొదటి ఎగ్జాంపుల్ నెబుకద్నెజర్ని చేశాను. తను తప్పు చేసినందుకు అంతా కోల్పోయాడు. కానీ ఇక్కడ యోబు ఏం చేయకపోయినా అంతా కోల్పోయాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఏమి చేయకపోయినా దేవునికి నమ్మకస్తుడిగా, యథార్థవంతుడిగా, విశ్వాస పాత్రుడిగా ఉన్న అంతా కోల్పోయాడు ప్రియులరా. అయితే యోబు దగ్గర అంతా కోల్పోయినా యోబు దగ్గర మిగిలిపోయింది ఒకటి ఉంది. అదేంటి?
మీరు ప్రాణం అంటున్నారు, నేనేమంటాను అంటే యోబు 13:15 యోబు అంటాడు, ఆయన నన్ను చంపినను నేను ఆయన కొరకు కనిపెట్టుచున్నాను. దేవునికి స్తోత్రం. చెప్పాలి కూడా దేవుని నామమును మహిమపరచండి. ఆయన నన్ను చంపేసినా నేను నిన్ను మాత్రం వదలను దేవా. నా మాట యొక్క అర్థం ఏంటి చెప్పనా? యోబు దగ్గర ఏం మిగిలింది? ఇంకా దేవుని మీద కాన్ఫిడెన్స్, దేవుని మీద ఫెయిత్ మిగిలిపోయింది. ఇంకా అంతా తీసేయగలిగాడు, కానీ యోబు విశ్వాసాన్ని మాత్రం తీసివేయలేకపోయాడు. యోబుకి దేవుడి మీద ఉన్న కాన్ఫిడెన్స్ మాత్రం తీసివేయలేకపోయాడు. యోబు అన్న మాట యొక్క అర్థం ఏంటో తెలుసా? దేవుడే నన్ను చంపుతున్నట్లు నాకు అనిపించిన. ఒకసారి మనకు అలాగే కనిపిస్తుందమ్మా, అలాగే అనిపిస్తుంది. ఆయన చాలా నమ్మదగిన వాడని నాకు తెలుసు, ఆయన చాలా ప్రేమ కలిగిన వాడు అని తెలుసు, ఆయన చాలా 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 మంచి దేవుడు అని నాకు తెలుసు. ఆయన చంపుతున్నట్లుగా కనబడుతున్నా కానీ ఆ సత్యాన్ని మాత్రం నేను అనుమానించను. దేవునికి స్తోత్రం. యోబు దగ్గర మిగిలిన దాన్నే దేవుడు వాడుకొని యోబు గ్రంథం ఆఖరి అధ్యాయం 12వ వచనం చూస్తే యోబుకి రెట్టింపు ఆశీర్వాదం ఇచ్చాడండి దేవుడు. దేవునికి స్తోత్రం. 42వ అధ్యాయం 12వ వచనం, యెహోవా యోబును మొదట ఆశీర్వదించిన దానికంటే మరి అధికముగా ఆశీర్వదించెను. చెప్పలు కొడదామండి. యోబు దగ్గర మిగిలిన దాంతో దేవుడు మరలా యోబుని పూర్వస్థితికి తీసుకొచ్చాడు. ప్రియులారా, అబ్రహాము సారా గురించి మీకు తెలుసు. సారా అంటుంది అక్కడ, స్త్రీ ధర్మము నిలిచిపోయినా సారా కుమారుని కనునా. స్త్రీలరా మీకు అర్థమైంది అనుకుంటున్నాను. గర్భవతి అవ్వాలంటే స్త్రీ ధర్మము నిలిచిపోకూడదు. సారా దగ్గర ఏమీ లేదు ఇక. సారాకి ఆ స్త్రీ ధర్మము ఉన్నంతకాలము సారాకి దేవుడు పిల్లల్ని ఇస్తాడన్న ఆశ ఉంది. ఇప్పుడు సారా దగ్గర అది కూడా పోయింది, స్త్రీ ధర్మం నిలిచిపోయింది, అది కూడా కోల్పోయింది. కానీ సారా దగ్గర గర్భం అయితే ఉంది కదా లోపల. దేవునికి స్తోత్రం. అప్పుడు దేవుని బిడ్డలారా, కంటానికి యుట్రస్ ఉంది కదా చాలు. దేవుడు అన్నాడు నాకు అది చాలు అన్నాడు. దేవునికి స్తోత్రం. స్త్రీ ధర్మం నిలిచిపోయి ఉండొచ్చు, కానీ స్త్రీలో ఉండే గర్భం అయితే సారాలో నుంచి ఎవరో ఆపరేషన్ చేసి తీసేయలేదు కదా. దేవుడు అన్నాడు అది నేను వాడుకుంటాను అన్నాడు. దేవునికి స్తోత్రం. అబ్రహాం వృద్ధుడైపోయాడు, కుమారుని కంటాడా? స్త్రీ ధర్మం నిలిచిపోయింది, సారా కుమారుని కంటదా అని అంటే వృద్ధుడైపోయిన అబ్రహాం అయినా, స్త్రీ ధర్మం నిలిచిపోయిన సారా అయినా, మీ స్థితి ఎలా ఉన్నా, ఎండిపోయినా, మీ దగ్గర ఉన్నదంతా కోల్పోయినా, మీరు ఇంకా చివరి దశకు వచ్చేసినా, దేవుడు ఆ చిట్ట చివరన ఆ ఉన్న కొంచాన్ని వాడుకొని నీ జీవితంలో మహా గొప్ప అద్భుతం చేయగలడు. దేవునికి స్తోత్రం. యెహెజ్కేలు గ్రంథంలో దేవుడు యెహెజ్కేలుతో అంటాడు, ఏం మిగిలిని అని అంటే ఎండిపోయిన ఎముకలే మిగిలిని ప్రభు అని అంటే, ఎండిపోయిన ఎముకలు బ్రతుకగలవా అని అంటే ప్రవక్త అంటాడు అది నీకే తెలియను అని అన్నాడు. ఆ మిగిలిపోయిన ఎండిపోయిన ఎముకల్ని మరలా జీవింపజేశాడు. చచ్చిపోయారు, కుళ్ళిపోయారు, చర్మం, కండరాలు, నరాలు, అన్ని అవయవాలు అన్ని మట్టిలో కలిసిపోయినాయి. మిగిలిందల్లా ఎండిపోయిన ఎముకలే. ఆ ఎండిపోయిన ఎముకల్నే బ్రతికించగలిగితే దేవుడు నీ జీవితాన్ని ఆయన చిగురింపజేయలేడా? హల్లెలూయా. అప్పుడు ఆ ప్రవక్తతో దేవుడు అంటాడు, ఎండిపోయిన ఎముకలకి ఇలా ప్రవచించు, తిరిగి జీవించమని ప్రవచించు అని అంటే, అమ్మా ఒక్కోసారి మన దగ్గర ఇంకేముండదు, కానీ దేవుని మాట ఉంటుంది. మన దగ్గర ఏముండదు, ఆయనకు విధేయత చూపించడం తప్ప మన దగ్గర ఇంకేమీ మిగలదు. విధేయత చూపించండి. ఆ ప్రవక్త దేవుడు చెప్పినట్లుగా ఎండిపోయిన ఎముకలతో ప్రవచించగా ఎండిపోయిన ఎముకలు తిరిగి జీవించాయి. దేవునికి స్తోత్రం. నీ దగ్గర మిగిలిందల్లా విధేయత చూపించడమే అయితే చూపించు. నీ దగ్గర మిగిలింది అది ఒక్కటైతే అదొకటి చేయి. కొంతమంది చేయరు. జీవితాన్ని నాశనం చేసుకోకండి. ఈ వాక్యం వింటున్న వారి దేనన్నా వెనక జారిపోయారేమో, ఆత్మీయత అంతా కోల్పోయారేమో, నీ దగ్గర మిగిలింది ఒకటే, మరలా ప్రభు వైపు తిరగడం, దేవునికి విధేయత చూపించడం. ఆ తప్పిపోయిన కుమారుడికి అదొక్కటి తప్ప ఇంకేం మిగలలేదు. మళ్ళా తండ్రి ఇంటికి వెనక్కి వెళ్ళి పశ్చాత్తాపడటం ఒకటే మిగిలింది తనకి. అదొకటి చేశాడు. దేవుడు దానిని వాడుకొని అద్భుతంగా తన కుమారునిగా తండ్రి మళ్ళా చేర్చుకున్నాడు. దేవునికి స్తోత్రం. మళ్ళా కుమారుని స్థానాన్ని ఇచ్చాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, give him what's left. నీ ఇంట్లో ఏది మిగిలిందో అది ఇచ్చేయి. నీ కుటుంబం అంతా కూలిపోయిందా? నీ వైవాహిక జీవితం నాశనం అయిపోయిందా? ఆ మిగిలింది తీసుకెళ్ళి దేవుడి చేతుల్లో పెట్టు. నీ కలలన్నీ చెదిరిపోయాయా? నీ దర్శనాన్ని తీసుకెళ్ళి దేవుని చేతుల్లో పెట్టు. నేను నీ ఒంట్లో ఆరోగ్యం అంతా కోల్పోయిందేమో, వ్యసనాలతోటి శరీరాన్ని అంతా నాశనం చేసుకున్నావేమో, ఆ బతుకున్న శరీరాన్ని అది ఎలాగుందో అలాగ తీసుకెళ్ళి దేవుని చేతుల్లో పెట్టు. మిగిలింది ఆయన చేతుల్లో పెట్టండి, మెరకలు చూస్తారు మీరు. తల వంచండి, ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, ఆత్మ ప్రేరేపిస్తూ ఉండగా వీరందరూ వారి దగ్గర మిగిలింది నీకు ఇస్తూ ఉండగా నువ్వు వారికి అత్యధికమైనటువంటి విజయాన్ని, ఆశీర్వాదాన్ని అనుగ్రహించండి. యేసయ్య నామములో ప్రార్థన చేస్తున్నాం తండ్రి.